డార్విన్ సిద్ధాంతం. అందరు ఇక్కడ నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి కొంచెం మీ స్టైల్లో మాట్లాడతాం. ఎవరైతే తన హక్కుల కోసం పోరాటం ఆపు చేస్తారో, ఎవరైతే తన మనుగడ కోసం పోరాటం చేయడం మానేస్తారో, ఎవరైతే తన అస్తిత్వం కోసం పోరాటాన్ని మర్చిపోతారో, ఎవరైతే రాజకీయ నాయకుల మాటలు వింటూ నాన్ ట్రైబల్ సంఖ నాకుతూ వాళ్ళ కింద సంఖ కూడి తింటూ వాళ్ళకి కొబ్బరి గడుపుతూ వాళ్ళకి చెప్పులు గడుపుతూ ముడి గడుపుతూ తిరుగుతుంటారు, వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారు. కాబట్టి ఇందాక నెహ్రూ గారు చెప్పారు, మన ఎమ్మెల్యేలు ఎవరు సంఖ నాకుతున్నారు, మన ఎంపీలు ఎవరు సంఖ నాకుతున్నారు? మన అప్పలనరసు గారు చెప్పారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను మొత్తం ఎవరికి దోచి పెడుతున్నారు అంటే సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి జీవో కేవలం మనకి మాత్రమే వర్తిస్తుందా? హైకోర్టు 1 of 7 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చింది. ఏ అధికారులు అమలు చేస్తున్నారా? మన ప్రాంతంలో 1 of 70 చట్టం ఉంది, దాని ప్రకారం నాన్ ట్రైబల్ ఇక్కడ రాకూడదు, దాన్ని అమలు చేస్తున్నారా? చేస్తున్నారా? మరి నాన్ ట్రైబల్కి ఇక్కడ ఉద్యోగం ఎట్లా ఇస్తున్నారా? వీళ్ళు ఎట్లా ఇస్తున్నారు? భారత రాజ్యాంగం 240 ఆర్టికల్ 1లో పారా 5(1) ప్రకారం non tribal not allowed in this agency area. Yes or no? Yes or no? How can you appointed non tribals in this agency area, Mister Chandrababu Naidu garu? Yes or no? మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఆదివాసీ చట్టాన్ని తుంగలోకి తొక్కి, ఆదివాసీ జీవాల్ని తుంగలోకి తొక్కి, ఆదివాసీ ప్రాంతాల్లో నాన్ ట్రైబల్ పంపించి ఈ ప్రాంతంలో గిరిజనేతర సంతతిని పెంచి ఆదివాసీ సంతతిని దించి మీ ఓటు బ్యాంకు పెంచడం కోసం ఈ కుట్రలు చేస్తున్నారు. అవునా కదా? అవునా కదా? 1950 ఇచ్చేశారు. ఏమి ఇచ్చారు? ఓటకి ఇచ్చేశారు. అంటే ఈ ప్రాంతంలో వలసలు వచ్చినటువంటి ముస్లిమ్స్, నాన్ ట్రైబ్స్, ఇతర ఇతర వాళ్ళు ఏమో టెర్రరిస్టు కూడా వస్తున్నారు. ఎవరు డిమాండ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, మనమేమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. మీ అంతటగా మీరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దొంగ, నేను వచ్చాను చాలా మంచిది, నీకు చట్టం ఇస్తాను అన్నాడు. కానీ ఏమైపోయాడు? గజ దొంగ అయిపోయాడు. ఇచ్చాడా? ఇచ్చాడా? మరి ఇచ్చేదాకా ఏం చేయాలి మనం? ఇచ్చేదాకా ఏం చేయాలి? ఇప్పుడు ఆపుతామా పోరాటాన్ని? ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ఉధృతంగా ముందుకు తీసుకెళ్దామని కోరుతూ, ఈ రోజు మనకి జరిగిన అవమానానికి ప్రతీకగా ప్రతి ప్రజాప్రతినిధి ఇంటి ముందు ధర్నా పెట్టాలని, అదే విధంగా నిరుద్యోగులు, ఆదివాసులు, ఆదివాసీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ఉద్యమానికి సహకరించినందుకు.
గొడుగు పైకి లేపు. చింతూరు ఐటీడీఏ కేంద్రంగా ఆదివాసీ నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి ఒక ఆవేదనతోటి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ ప్రజానీకం, ముఖ్యంగా 2025 డిఎస్సిలో నష్టపోయినటువంటి ఆదివాసీ నిరుద్యోగులందరూ కూడా కలిసి ఒకే తాటిపై ఈ రోజు ఐటీడీఏ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు 100% ఉద్యోగ నియామక చట్టాన్ని తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చాలి. రెండో డిమాండ్ ఏంటంటే, 2025 డిఎస్సిలో ఏవైతే ఏజెన్సీ ప్రాంతాల్లో పోస్టులు ఫిల్ చేశారో నాన్ ట్రైబల్ తోటి, వాళ్ళందరినీ వెనక్కి పంపించాలి. ఆ స్థానాలకి స్పెషల్ డిఎస్సి నిర్వహించి స్థానిక ఆదివాసులతోనే భర్తీ చేయాలి. మూడో డిమాండ్ ఏంటంటే, మీరు సుప్రీంకోర్టు రద్దు చేసిందనే సాకుతో మా ఉద్యోగాలు వేరే వాళ్ళకి ఇచ్చారు. మరి అదే సుప్రీంకోర్టు, అదే హైకోర్టు, అవే చట్టాలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్తున్నాయి. కానీ మీరు వాటిని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆదివాసులకి అన్యాయం జరుగుతున్నటువంటి ఈ డిఎస్సీల్ని రద్దు చేయాలి. ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సి నిర్వహించి ఆదివాసులతో 100% భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.